నమస్కారం అండి. మేము ఇంతకుముందు పెట్టిన వీడియోస్ అన్నీ డిలీట్ చేసేసాము. ఎందుకంటే మా ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ అందరూ మమ్మల్ని తిట్టారు. మేము చేసింది ఫాల్స్ ఎలిగేషన్స్, మేము చేసినవి అన్నీ ఫాల్స్ ఎలిగేషన్స్ అండి. దయచేసి మమ్మల్ని క్షమించండి. ప్రూఫ్స్ అని చెప్పి అన్నాం, మా దగ్గర ఏ ప్రూఫ్స్ లేవు. అండ్ పైకి వెళ్ళినప్పుడు ఒక డ్రెస్, కిందకు వచ్చినప్పుడు ఒక డ్రెస్ అని చెప్పి అన్నాము. అలాంటి ఏమీ లేవండి, అవన్నీ ఫాల్స్ ఎలిగేషన్స్. దీనిలోకి అనవసరంగా మీడియా వాళ్ళని, ప్రెస్ వాళ్ళని అండ్ సొసైటీని లాగినందుకు దయచేసి మమ్మల్ని క్షమించండి. ఇంకెప్పుడు ఇలా చేయమండి, సారీ.
మేము పెట్టిన వీడియోస్ అండి, అవన్నీ తొందరపాటు చర్య, అనాలోచితంగా కొంచెం ఇద్దరు మతిస్థిమితం కోల్పోయిన పరిస్థితుల్లో ఆవేశంలో తీసుకున్న నిర్ణయం అది. తర్వాత మా బంధుమిత్రులందరూ, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆ, మమ్మల్ని హెచ్చరించి ఆ వీడియోస్ అన్ని డిలీట్ చేయించారు మాతో దగ్గరుండి. సో ఇప్పుడు మా తప్పు మేము రియలైజ్ అయ్యాము, మా ఫ్యామిలీ మమ్మల్ని అప్రోచ్ అయ్యాక. సో మేము చేసిన రాంగ్ అలిగేషన్స్తో పాటు సో ప్రెస్ని, మీడియాని at the very same time including all the members in society అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి అందరి విలువైన సమయాన్ని కూడా మేము వృధా చేసినందుకు మమ్మల్ని మీరు అందరూ కూడా క్షమించాలని కోరుకుంటున్నామండి. Thank you.